తారీఖు కూడా అనౌన్స్ చేసిన వాళ్ళు ఆగస్టు ముప్పై తారీఖు దాదాపు మన స్కూల్స్కి పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ బాటిల్స్ ఇచ్చాం. దాంతోపాటు మన రామ్మూర్తి నాయుడు గారు, రంగయ్య గారు కూడా లక్ష రూపాయలు డొనేట్ చేసి బీరువాలు కానీ అదేవిధంగా స్పోర్ట్స్ సంబంధించిన మెటీరియల్ కూడా ఇచ్చినారు. దాంతోపాటు అనంతపురం రూరల్ కన్వీనర్ అయిన జిక్కా సూర్యనారాయణ గారు కూడా దాదాపు ఎనభై వేల రూపాయలు పెట్టి పాత్ర సామాన్లు కూడా కొనిచ్చినారు. ఇంకా కొంతమంది జగ్గు కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళకి తోచినంత పదివేలు ఇరవై వేలు ఆ విధంగా కూడా రకరకాలుగా కూడా అనౌన్స్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ మా స్కూల్ తరఫున కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఆగస్టు ముప్పై తారీఖే శంకర్ కూడా, పాపరెడ్డిపల్లి శంకర్, నేను స్టవ్స్ కూడా ఇక్కడ నేను కొనిస్తాను, శ్రీరామన్న బర్త్డే రోజు నేను కొనిస్తానని శంకర్ ముందుకొచ్చి ఈరోజు గ్యాస్ స్టవ్ కూడా మనకి ఇచ్చిన దానికి శంకర్ కూడా మన కృతజ్ఞతలు కూడా తెలియజేద్దాం. ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం జిల్లా మన మండలం అన్నదే కాకుండా నెల్లూరు రేణిగుంట, నెల్లూరు జిల్లాలో రేణిగుంట దగ్గర నుంచి మీ అన్న పరిటాల రవి అనే అభిమానులు, పరిటాల యువసేన అభిమానులందరూ కూడా కలిసి ఇక్కడ యూత్ కూడా వచ్చి బర్త్డే, శ్రీరామ్ బర్త్డే సందర్భంగా దాదాపు యాభై వేల రూపాయలు పెట్టి ఇక్కడ మీకు అందరికీ కూడా టీవీ అందించినందుకు ప్రత్యేకంగా యువ పరిటాల యువసేనకి నేను కూడా పేరు పేరున వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎక్కడి నుంచి బయట నుంచి కూడా వచ్చి శ్రీరామ్ అభిమానులు ఇక్కడ పరిటాల రవి గారి మీద స్కూల్ ఉన్నదని కూడా తెలుసుకొని బర్త్డే రోజు మేము టీవీ కూడా అందించాలని ఆ చిన్న పిల్లలైనా పెద్ద మనసుతో ఆలోచన చేసి యూత్ కూడా ముందుకొచ్చి స్కూల్ కూడా టీవీ అనౌన్స్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక్కసారి మీరు క్లాప్స్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలని కూడా నేను కోరుకున్నాను. చాలా thank you అమ్మా.
స్కూల్లో స్కూల్లో ఉన్నాము స్కూల్లో ఉన్నాము.
శ్రీరామ్ అంటే లేరు, అయినా బయటికి పోయినారు, వచ్చి లేకపోయినా వచ్చి మేము ఇక్కడ పిల్లలు అందరూ దగ్గరుండి మేము టీవీ అందించాలని మీరు అందరూ కూడా మంచి మనసుతో వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం తరఫున మీకు కూడా పేరు పేరున నేను కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.